నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలం సిద్దేశ్వరం ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా భక్తుల రద్దీ పెరిగింది. పలు గ్రామాల నుంచి రోజుకు 15,000 మంది భక్తులు ఆలయానికి తరలివచ్చి అభిషేకాలు చేస్తున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా 2 చెక్పోస్టులు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పోలీసులు పర్యవేక్షణ నిర్వహిస్తున్నారని ఉదయగిరి సిఐ వెంకట్రావు తెలిపారు.
రేవతి, రేవతి, వెంకట కిరణ్ కుమార్, జ్యోతి, విక్రాంత్, నోవిక, విక్రమ్.
నీదైపోతే ఇటు పక్కకు రా.
బయట
మా పిల్లోడికి ఒక చుమ్మన్న నీళ్ళు ఏమన్నమ్మా. నమస్తే అస్తు భగవన్. తమ్మన్న కాలు పెట్టకూడదు నాన్న, ఈ పక్క కాలు ఆ పక్క.
శ్రీమన్ మహాదేవాయ నమః. నమస్తే. అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ.
రేవతి, రేవతి, వెంకట కిరణ్ కుమార్, జ్యోతి, విక్రాంత్, నోవిక, విక్రమ్.
కాలాగ్ని కాలాయ స్వామి మీద బాటిల్ వద్దు. కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ. మా పిల్లోడికి ఒక చుమ్మన్న నీళ్ళు ఏమన్నమ్మా. నమస్తే అస్తు భగవన్. వర్తమాన కాలు పెట్టుకుంటున్నాను. ఈ పక్క కాలు ఆ పక్క.
అందరికీ నమస్కారం అండి. నెల్లూరు జిల్లా ఎస్పీ గారు డాక్టర్ అజితా వేజెండ్ల ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయగిరి నియోజకవర్గం సీతారాంపురం మండలం సిద్ధేశ్వరం ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా అన్ని రకాల ఏర్పాట్లు గౌరవ ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో వారి చేయూతతోటి ఈ రోడ్లు, ఈ శానిటేషను, వీటితో పాటు మాకు అవసరమైన బ్యారికేడింగ్ ఇట్లాంటి ఏర్పాట్లతోటి ఇప్పటివరకు ఏర్పాట్లు చేశాం. ఈ ఏర్పాట్లకు గాను పబ్లిక్ వైపు నుంచి, నాయకుల వైపు నుంచి మంచి స్పందన ఉంది. ఎక్కువ మంది యాత్రికులు వస్తారని ఆశించాం, కానీ ఈ రోడ్లు కొంత ఇదవటం వల్ల ఇప్పటివరకు ఈ సమయం ఈరోజు సాయంత్రం 4 గంటల వరకు సుమారు 15 నుంచి 16 వేల మంది భక్తులు వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఇంకా ఈ కార్తీక పౌర్ణమి కాబట్టి ఈ రాత్రి కూడా భక్తులు 8, 9, 10 వరకు కూడా వచ్చే పరిస్థితి ఉంది. దానికి తగ్గట్టుగా పోలీస్ శాఖ వైపు నుంచి ఈ రాత్రి కూడా ఇక్కడే ఉండేటట్లుగా భక్తులకి భరోసాని ఇచ్చేలాగా మా పోలీస్ సిబ్బంది అంతా ఇక్కడే ఉండి ఈ ఈ ఈ కార్యక్రమానికి సంబంధించిన బందోబస్తు ఏర్పాట్లు నిర్వహిస్తూ ఉన్నాం. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా రాత్రిపూట ఉండే భక్తులు కూడా మీడియా ముఖంగా తెలియపరచుకుంటున్నాం. మనం మెయిన్ రోడ్ నుంచి సుమారు 12-13 కిలోమీటర్ల డీప్ ఫారెస్ట్లో ఉన్నాం కాబట్టి ఏదైతే మేము సూచించిన ప్రదేశాలు, సూచించిన రోడ్లో నడుస్తూ ఉండండి. క్రూర మృగాలు ఉండొచ్చు అనుకొని ఒంటరిగా తిరిగితే అడవిలో తప్పిపోవచ్చు. అందువల్ల మేము సూచించిన మార్గాల్లో నడుస్తూ ఈ ప్రాంతంలోనే ఒకవేళ స్టే చేయదలిస్తే స్టే చేసుకొని ఉంటూ తిరుగు ప్రయాణంలో క్షేమంగా హ్యాపీగా ఇంటికి చేరాలంటే హెల్మెట్ ధరించి, సీట్ బెల్ట్ ధరించి మీరందరూ క్షేమంగా మీ మీ ఇళ్లకు చేరాలని నెల్లూరు జిల్లా పోలీస్ కోరుకుంటుంది. నమస్కారం.